సోషల్ మీడియా గురించి అదే ఇప్పుడు మనకు సతీష్ బాబు గారు కూడా ప్రస్తావిస్తున్నారు. షర్మిలమ్మపై సొంత చెల్లెలను కూడా చూడకుండా కేవలం రాజకీయాల పరమావధిగా చేసుకొని అసభ్యకరమైన ప్రచారాలు చేయడం ఎంతవరకు సబబు? అసలు నిజం అసత్యాలని అంత పెద్ద ఎత్తున సొంత చెల్లెలైనా చూడకుండా వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ అలా చేసింది అంటూ చాలా పెద్ద ఆరోపణ. ఇప్పుడు ఇక్కడ మనకి బాజీ గారు చెప్పడమే కాదు, సతీష్ బాబు గారు చెప్పడమే కాదు, చాలా మంది నోట వినిపిస్తున్న మాట. దానికి ఏంటండి సమాధానం?
సతీష్ అన్నకి బాబ్జానికి ఒకే ఒక మాట, అలాంటి అసత్యాలను ప్రచారం చేయాల్సిన కర్మ మాకు పట్టలేదు. మా పార్టీ సిద్ధాంతాలు అవి కాదు. గతంలో అలాంటి చేసినటువంటి దాఖలాలు మాకు లేవు.
ఓకే
ఎందుకంటే ఎవరు ఎక్కడో పెడితే ఒకటి రెండు ఒకరు ఇద్దరు పెడితే దాన్ని మొత్తాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించి జగన్మోహన్ రెడ్డి రా నాయనా ఇట్లా రా, ఇటు కూర్చో, ఇలాంటి పోస్టులు పెట్టు, లేదా ఇలా చెయ్యని ప్రజలకు లేదా అధికారులకు లేదా వీళ్ళు చెప్పినట్టు సోషల్ మీడియాలో కీలకంగా వ్యవహరిస్తున్న వ్యక్తులకు చెప్పాల్సినటువంటి అవసరం కానీ మా నాయకుడికి లేదు.
ఓకే రైట్
ఏంటంటే యాదృచ్ఛికంగా అనుకోకుండా ఒకరో ఇద్దరు ఖచ్చితంగా చిన్న చిన్న లోపాలు ఉంటాయి. ఎందుకంటే మనం భగవంతులు కాదు, అంతా కూడా నూటికి నూరు శాతం ఆ పరిపక్వంగా మనం పరిపాలించడానికి.
ఎందుకు ఎందుకు ఖండించలేదండి?
కాబట్టి ఆ చిన్న చిన్న విషయాలు
ఎందుకు ఖండించలేదు? ఎందుకు ఖండించలేదు?
పెట్టి
అలాంటి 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 అసభ్యకరమైన పోస్టులు పెట్టినప్పుడు మీ పార్టీ నుంచి ఎందుకు ఖండించలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు ఖండి ఖండన ఎందుకు రాలేదు మీ పార్టీ నుంచి?
అది ఖచ్చితంగా పార్టీ పార్టీ దృష్టి పార్టీ దృష్టి ఇవాళ షర్మిల అనే ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ, ఆధారం లేనటువంటి ఆరోపణలు చేస్తూ ప్రజల మధ్యకి వెళ్ళేటువంటి ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీలకు ఒకటి అడుగుతున్నా.
ఎందుకు
మీకు చిత్తశుద్ధి ఉంటే, రాజకీయం మీద అంతా అవగాహన ఉంటే ఈ రాష్ట్రానికి మీరు ఏం చేస్తారని మాట్లాడే అంశాలు ఒకటి కూడా షర్మిల గారు మాట్లాడుతున్న మీటింగ్ లో మచ్చుక మచ్చుకైనా లేవు ఒక విషయాన్ని కూడా. ఎంతసేపు అయినా ఆమె ప్రసంగిస్తున్న మాటల్లో నూటికి నూరు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, రెండవది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదంటే అది మాట్లాడుతూ ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ ఇది చేసింది, ఇది చేయబోతుంది, ఇది ఈ రోజు ఇది చేస్తున్నామని చెప్పుకునేటువంటి పరిస్థితి వీళ్ళకి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి వేరే అంశం లేదు.
మేము అధికారంలో లేవండి, మీరు అధికారంలో ఉన్నారు.
అధికారం
అధికారంలో ఉన్న వాళ్ళు చేసిన తప్పుల్ని ఒక ప్రతిపక్ష పార్టీగా, నేషనల్ పార్టీగా ప్రజలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది మాకు.
చేశారు చేశారన్న ఈ రాష్ట్రాన్ని అన్యాయంగా, అక్రమంగా, నిలువుగా విడగొట్టి ఈ రాష్ట్రంలో ఓట్లు అడిగేటటువంటి పరిస్థితి మీకు లేనప్పుడు ఎస్, ఈ రాష్ట్రాన్ని నేను విడగొట్టాను, మా మేమే విడగొట్టామని ప్రజల మధ్యకు వచ్చి ఓట్లు అడిగేటువంటి పరిస్థితి మీకుందా అని అడుగుతున్నాం. అటువంటి పరిస్థితి లేదు.
మీరు ఏం చేశారండి? విడిపోయిన తర్వాత, విడగొట్టిన తర్వాత ఈ ఐదేళ్లలో మీరు ఏం చేశారు?
మీరు మీరు ఎందుకు విడ విడగొట్టారు?
ఈ రాష్ట్రానికి ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే ప్రత్యేక హోదా తెస్తామని చెప్పిన వాళ్ళు మీరు ఏం చేశారు?
విడగొట్టారు.
పోలవరం ప్రాజెక్ట్ ఏమైంది?
అదే
స్పెషల్ స్టేటస్ ఏమైంది? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏమైంది?
అక్రమంగా
ఈ రాష్ట్రంలో పేద ప్రజల అధ్వానమైన పరిస్థితుల్లో వెళ్ళిపోయారు మీ పరిపాలన వల్ల.
విషయం ఈ రాష్ట్రం అక్రమంగా విడగొట్టినప్పుడు, పార్లమెంట్కి తలుపులేసి విడగొట్టినప్పుడు, విడగొట్టిన తర్వాత ఒక
ఓకే
మీరు బీజే బీజేపీతో జతకట్టి లోపాయకారిగా
విషయాన్ని ప్రతి అరే
ఓకే గజేంద్ర గారు గజేంద్ర గారు గజేంద్ర గారు బాజీ గారు,
పనిచేస్తున్నప్పుడు మీరు ఏం తెచ్చారు? బీజేపీ ప్రభుత్వాన్ని అడిగి మీరు ఏం తెచ్చారు అది చెప్పండి. విడగొట్టారు బాగానే ఉంది, మీరేం చేశారు అధికారంలోకి వచ్చి అది చెప్పాలా?
ప్రతి చట్టాన్ని తీసుకొచ్చింటే ఈ రాష్ట్రానికి ఇటువంటి గతి పట్టేది కాదు. ఎందుకంటే మేము వచ్చినటువంటి ఐదు సంవత్సరాల్లో
కేంద్రం కేంద్రం నుంచి మీరు మీరు ఏం సాధించారు, ఏం బెనిఫిట్ తెచ్చారు కేంద్రం నుంచి అది చెప్పండి.
మేమేం మేము ఏం చెప్తాం, మేము చెప్తున్నాం చూడండి,
మీరు హామీ ఇచ్చారు ప్రజలకి ఎన్నికల ముందు స్పెషల్ స్టేటస్ తెస్తాము, మాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వమని.
ఓకే బాజీ గారు బాజీ గారు గజేంద్ర గారు ఒక నిమిషం అండి, మనం
మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టో
మీరు ఏం చెప్పాలి?
ఇంకా మళ్ళీ
అన్ని
ఎందుకు చేయలేకపోయారు?
పాత విషయాల్లోకి వెళ్ళొద్దు ఇప్పుడు, ఇంకా ఇంకా వెళ్ళొద్దు. అయితే ఏమండి మీరే గజేంద్ర గారు
సుదీర్ఘ
మోడీ గారికి అడుగులకి మడుగులు పోతూ ఐదేళ్లు కాలక్షేపం చేశారు.
ఇంకొక విషయం అండి, గజేంద్ర గారు గజేంద్ర గారు షర్మిల షర్మిల గారు ఒకటే మాట ఎప్పుడు అడుగుతున్నారండి, అసలు వైఎస్ఆర్ పాలనకు.
ఏదన్నా ఒక బెనిఫిట్ అయిందా ఈ రాష్ట్రానికి మీ పరిపాలనలో కేంద్రం నుంచి? అది చెప్పండి. మీరు ఎంతసేపు విడగొట్టారు విడగొట్టారంటే కాదండి, విడిపోయిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చి ఏం సాధించారు అది చెప్పాలి ప్రజలకి. విడగొట్టారనే మాకు మమ్మల్ని ఓడించారు ప్రజలు, మాకు అధికారం ఏమలా, మీరేదో పీకుతారని చెప్పేసి మీకు అధికారం ఇచ్చారు. మీరు ఏం చేశారో చెప్పండి.
మేము పీకుతామని చెప్తున్నామన్నా బాబ్జీ అన్న.
మీరు మీరు ఏం చేశారో చెప్పండి.
ఇప్పుడు
రాష్ట్ర బెనిఫిట్ కోసం మీరు కేంద్రం నుంచి ఏం తెచ్చారు అది చెప్పండి.
మేము అదే మేము అదే చెప్తున్నామన్నా. ఇవాళ మీరు మాట్లాడుతుంటే మేము ఎలా నవ్వాలో కూడా మాకు అర్థం కావడం లేదు. ఇవాళ నేను ఒక వ్యక్తిని కత్తితో పూడ్చి అరే చెప్తు
నవ్వండి, ప్రజలు నవ్వుకుంటున్నారు, ప్రజలు నవ్వుతున్నారు. మీరు నేను నవ్వుకోవటం కాదు, ప్రజలు నవ్వుతున్నారు. మీరు స్పెషల్ స్టేటస్ తెస్తారని ప్రజలకు హామీ ఇచ్చారా లేదా?
అదే నవ్వుతారు నవ్వుతున్నారో చెప్తున్నారు.
ఇరవై ఐదు మంది ఎంపీలను గెలిపిమని అడిగారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు?
మేము
ఇరవై ముగ్గురు ఎంపీలు ఇచ్చారు. మీరు ఏం చేశారు? ఒక్కనాడైనా పార్లమెంట్ లో అడిగారా మీ ఎంపీలు ఇరవై ముగ్గురు మంది? అది చెప్పండి. ఒక్కనాడైనా కానీ మా రాష్ట్రంలో ఈ ప్రాబ్లం ఉంది, పోలవరంకి నిధులు ఇవ్వమని అడిగారా? రాజధాని ఏమైంది? రాజధానికి నిధులు ఏమన్నా తేగలిగారా? ఏముందండి? మీరు కేంద్రం నుంచి ఏం తెచ్చారు? బీజేపీతో అంటగాగుతా ఉన్నారు లోపాయికారిగా. మోడీ ప్రభు మోడీ అంటే వణికిపోతున్నారు జగ గజ గజ. మీరు అడుగులకి మడుగులు వచ్చారు తప్ప మీరు ఇది తెచ్చామని ప్రజలకు చెప్పండి. పోనీ మేము మేము విమర్శించడం కాదు, మీరు పలానా పని చేసి చెప్పండి.
మీ ప్రశ్న అయిపోతే సమాధానం చెప్తా బాబ్జీ అన్న, మీ ప్రశ్న అయిపోతే సమాధానం.
ఓకే బాజీ గారు.